హలో ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఎవ్వరూ ఏ పరిస్థితుల్లో ఉన్నా, కొంతమంది వ్యక్తులు ఎంత సన్నిహితంగా ఉన్నా ఇలాంటి ముగ్గురు వ్యక్తులకు ఎప్పుడూ దూరంగా ఉండాలి. ఫ్రెండ్స్, పూర్వం మధ్యదేశంలో చాలా అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో ఒక దొంగ ఉండేవాడు. అతను చిన్న చిన్న దొంగతనాలను చేస్తూ భార్యాబిడ్డలను పోషించేవాడు. కాని దొంగతనం చేసి సంపాదించిన సొమ్ము వాళ్ళ అవసరాలను తీర్చలేకపోయేది. అయితే ఒకరోజు అతను ఇలా అనుకున్నాడు, చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే కదా అనుకున్నాడు. నేను చిన్న దొంగతనం చేసినా పెద్ద దొంగతనం చేసినా దొంగగా పట్టుబడితే నాకు అదే పెద్ద శిక్ష పడుతుంది. అలాంటప్పుడు నేనెందుకు పెద్ద దొంగతనం చేయకూడదు అని అనుకున్నాడు. ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఆ దేశ రాజు యొక్క ఖజానాను కొల్లగొట్టాలని పథకం వేశాడు. ఆ రోజు రాత్రి ప్యాలెస్లోకి ప్రవేశించి ఎలాగోలా నిధి వద్దకు చేరుకున్నాడు. అతను అక్కడికి చేరుకునేసరికి ఖజానా దగ్గర చాలామంది సైనికులు కాపలా కాస్తూ ఉండటం చూశాడు. అంత కట్టుదిట్టమైన సైనికులను చూసి దొంగకు ఇలా అనిపించింది, వారి కళ్లల్లో దుమ్ము కొట్టి లోపలికి వెళ్లటం చాలా కష్టం. వారు చాలా అప్రమత్తతతో ఖజానాను కాపాడుతున్నారని అనుకున్నాడు. ఇప్పుడు నేను దొంగతనం చేయటానికి ప్రయత్నిస్తే మాత్రం బ్రతికి బయటపడలేను అనుకున్నాడు. ఈ విషయం గురించి ఆలోచించిన ఆ దొంగ ఖాళీ చేతులతో వెనక్కి వెళ్లిపోవటమే మేలని భావించాడు. అయితే ఖజానా లూటీ చేయలేదు కాబట్టి ఉత్తి చేతులతో కాకుండా ఇంత దూరం వచ్చినందుకు ఈ ప్రయాణం వేస్ట్ కాకుండా ఏదో ఒకటి ఇక్కడ్నుంచి తీసుకుని వెళ్ళాలి అనుకున్నాడు. రాజు విశ్రాంతి తీసుకునే గదికి వెళ్లాలని దొంగ భావించాడు. బహుశా ఈ సమయంలో రాజు బట్టలు విప్పేసి నిద్రలోకి జారుకొని ఉంటాడు. అలా అయితే గనక రాజుగారి బట్టలను దొంగిలేస్తాను. వాటిని నేను ధరించి వెళ్తే కాపలాగా ఉన్న సైనికులు కూడా నేనే రాజును అనుకొని నాకు అడ్డు తగలరు. అప్పుడు డైరెక్ట్గా నిధిని దొంగిలించి ఇక్కడ్నుంచి వెళ్లిపోతాను అనుకున్నాడు. ఈ ఉద్దేశంతోనే దొంగ రాజు యొక్క పడక గదికి చేరుకున్నాడు. అతను కర్టెన్ ఎత్తినప్పుడు లోపల ఉన్న దృశ్యం చూసి దొంగ ఆశ్చర్యపోయాడు. రాజు తన మంచం మీద గాఢ నిద్రలో ఉండగా రాణి సగం బట్టలు వేసుకుని మంచం మీద కూర్చుని ఉండటాన్ని చూశాడు. ఆమె మేల్కొని ఉండటం చూసి దొంగకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఒక పక్కన గోడకు ఆనుకొని నిలబడి రాణి నిద్రపోయే వరకు ఎదురు చూడాలి అనుకున్నాడు. కాసేపటి తర్వాత దొంగ మళ్లీ తెర తీసి రాణి నిద్రపోతుందో లేదో చూశాడు. కాని రాణి ఇంకా అలాగే కూర్చోవటం దొంగ చూశాడు. ఇది చూసిన దొంగ అక్కడే కూర్చున్నాడు. అతడు కూర్చోగానే అక్కడ ఉంచిన నీళ్ల గ్లాస్ కింద పడిపోయింది. ఆ శబ్దం విన్న రాజు కళ్ళు తెరవకపోగా రాణి అదే స్థితిలో కత్తితో బయటకు దూసుకొచ్చింది. ఆ దొంగ మెడమీద కత్తిపెట్టి, నువ్వెవరివి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది. నిజం చెప్పు, లేకపోతే నీ తల నరికి చంపేస్తాను అని అనేసరికి ఆ దొంగ భయంతో చెమటలు పట్టిన చేతులను జోడించి, రాణి సాహిబా, నా ప్రాణాలు కాపాడు అన్నాడు. నేను ఒక పేద దొంగను, దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. చిల్లర దొంగతనాలు చేస్తూ భార్యాపిల్లలను పోషిస్తున్నాను. మీరు నన్ను చంపితే నా పిల్లలు అనాథలైపోతారు. ఈసారికి నన్ను విడిచిపెట్టండి. నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, మళ్ళీ ఈ ప్యాలెస్ వైపు తిరిగి కన్నెత్తి కూడా చూడను. నా పిల్లల మీద ఒట్టు అన్నాడు. దీంతో రాణి అతనిపై జాలిపడి, సరే, నువ్వు చెప్పింది అయిపోయింది కదా, ఇప్పుడు నేను చెప్పేది విను. నేను నిన్ను ఒక షరతు మీద మాత్రమే వదిలేస్తాను. అది ఏంటంటే, ప్రస్తుతం నాలో ఉన్న అగ్ని నన్ను కలవరపెడుతోంది. నా కోరిక తీర్చితేనే నేను నిన్ను ఇక్కడ్నుంచి పంపించేస్తాను, లేకపోతే ఒక్క దెబ్బతో నీ తల నరికేస్తాను అని చెప్పింది. దీంతో రాణి మాట విన్న దొంగ మరింత కంగారుపడి, రాణిగారు ఏం మాట్లాడుతున్నారు మీరు అన్నాడు. నేను నల్లగా ఉన్న ఒక పేద దొంగను, ఇంత పెద్ద దేశానికి నువ్వు రాణివి, నువ్వు ఎంతో అందంగా కూడా ఉన్నావు, నీతో ఇలా చేసే హక్కు నాకెక్కడిది? అలా ఆలోచించటం కూడా పెద్ద నేరం అన్నాడు. అప్పుడు రాణి మాట్లాడుతూ, ఈ దేశం వల్ల, ఈ రాణి పదవి వల్ల ఉపయోగం ఏమిటి? స్త్రీకి పురుషుడు అందించాల్సిన సుఖం లభించకపోతే అంతా నిరుపయోగమే కదా అని చెబుతూ రాణి మళ్లీ ఇలా అంది. నువ్వెవరైనా సరే చూడటానికి మంచి పట్టుమీద ఉన్న యువకుడిలాగా ఉన్నావు. నువ్వు నా మాట వినాల్సిందే. నేను ఏమీ వినదలుచుకోలేదు. నువ్వు నీ జీవితాన్ని ప్రేమించేవాడివే అయితే నేను చెప్పినట్లు చెయ్యి, లేదా చనిపోవటానికి సిద్ధంగా ఉండు అంది. దీంతో రాణి యొక్క ఈ షరతు విని దొంగ యొక్క ప్రాణం చిక్కుల్లో పడింది. దీంతో ఆ దొంగ ఆలోచించటం మొదలుపెట్టాడు. ఈరోజు నేను చాలా ఇబ్బందుల్లో పడ్డాను. నేను రాణి మాట వినకపోతే నన్ను చంపేస్తుంది అని. ఇక ఏం చేయాలో తెలియక ఆ దొంగ పెద్ద సందిగ్ధంలో పడ్డాడు. చివరికి రాణి కోరిక తీర్చటానికి ఒప్పుకున్నాడు. రాణి సాహిబా, నాకు కొంచెం సమయం ఇవ్వండి. ఇప్పుడు నా కడుపు నిండుగా ఉంది. ముందు నేను అర్జెంటుగా బాత్రూంకి వెళ్ళాలి. ముందు నా కడుపులో బాధ తీరనివ్వండి. తర్వాత మీరు ఎలా చెబితే అలా చెయ్యమంటే అదే చేస్తాను అని అన్నాడు. దీంతో రాణి కత్తితో సంజ్ఞ చేస్తూ టాయిలెట్కి దారి చూపెట్టింది. ఆ తర్వాత దొంగ ఆమె చెప్పిన వైపు నడిచాడు. ఇక మరొక వైపు రాణి అతను తిరిగి వచ్చే వరకు అక్కడే నిలబడి ఎదురుచూస్తూ ఉంది. ఇంతలో ఆ దొంగ రాణి కంట పడకుండా అక్కడ్నుంచి పరుగులు తీయటానికి ప్రయత్నించాడు. అతను పరిగెత్తి పరిగెత్తి చివరికి ప్యాలెస్ గుమ్మం వద్దకు చేరుకోగానే గుమ్మం వద్ద ఉన్న సైనికుడు అతన్ని పట్టుకుని ప్రశ్నించగా దొంగ భయంతో ఉండటంతో అతను సైనికుడికి మొత్తం నిజం చెప్పేశాడు. తానొక దొంగనని, రాజభవనంలో దొంగతనం చేయటానికి వచ్చానని, కాని రాణి తనను పట్టుకుందని, ఇక్కడ్నుంచి వెళ్లాలంటే ప్రతిఫలంగా ఆమె కోరికను తీర్చాలని షరతు పెట్టిందని, అందుకే నేను ఆమెకు బాత్రూం వస్తుందని సాకు చెప్పి పారిపోయి వచ్చాను అన్నాడు. ఈ విధంగా దొంగ బ్రతిమిలాడుతూ తనను విడిపించమని సైనికుణ్ణి అభ్యర్థించాడు. అప్పుడు ఆ సైనికుడు మాట్లాడుతూ ఇలా అన్నాడు, చూడు బ్రదర్, నేను నిన్ను ఒక షరతు మీద వదిలేస్తాను అని అన్నాడు. దీంతో దొంగ కంగారుగా ఏమిటి ఆ షరతు అన్నాడు. అప్పుడు సైనికుడు మాట్లాడుతూ, నువ్వు ఇప్పుడు రాణి దగ్గరికి వెళ్లి నీ కోరిక తీరుస్తానని ఆమెకు చెప్పాలి. కాని అంతకంటే ముందు రాజును మీ చేతులతో చంపాలి అని రాణిగారికి చెప్పు అన్నాడు. దీంతో సైనికుడి యొక్క ఈ షరతు ఇంకా కష్టతరమైందని దొంగ ఆలోచిస్తూ ఇలా అనుకున్నాడు, అసలు రాణి చెప్పినట్లు వింటే నా ప్రాణాలైనా మిగిలేవి, కాని ఇప్పుడు బ్రతకలేని పరిస్థితి. ఒకవేళ నేను ఈ విషయం రాణికి చెబితే రాణి నా తల నరికేస్తుంది అనుకున్నాడు. ఇప్పుడు ఆ దొంగను నాలుగు దిక్కులు మృత్యువు వెంటాడుతుంది. తప్పని పరిస్థితుల్లో దొంగ తిరిగి రాణి దగ్గరికి వెళ్లి ఇలా అన్నాడు, రాణి సాహిబా, నేను నీతో సంబంధం పెట్టుకుంటాను, నిన్ను కూడా సంతోషపెడతాను. కాని ఒక విషయం గురించి నేను తీవ్రంగా భయపడుతున్నాను. మనం కలయికలో ఉన్నప్పుడు రాజు నిద్ర నుండి లేస్తే కనుక అటు మీరు బ్రతకరు, ఇటు నేను బ్రతకను. రాజుగారు మన ఇద్దరి ప్రాణాలు తీసేస్తాడు. కాబట్టి మీరు ఒక పని చెయ్యండి, రాజు తలను మీ చేతితో నరికివెయ్యండి. ఆ తర్వాత మనం నిర్భయంగా ఉండవచ్చు. అలాగే మన పనిని బాగా చేయగలుగుతాం. కాబట్టి ఒకవేళ మీరు ఈ పని చేస్తా అంటే కనుక నాకు మీ షరతు అంగీకారమే, లేదా నేను మీ చేతుల్లో చనిపోవటమే మేలు అని భావిస్తాను అని చెప్పాడు. అయితే ఆ సమయంలో రాణిని కామం అనే దయ్యం వెంటాడడంతో, అరే ఇదేమంత పెద్ద విషయమా, ఆగు, ఇప్పుడే నేను రాజును చంపేస్తాను అని చెప్పి రాణి రెండు చేతులతో కత్తి పట్టుకుని నిద్రపోతున్న భర్త తలను నరికేసింది. రాణి రాజు తల నరికినప్పుడు గది మొత్తం రక్తంతో తడిసి ముద్దైంది. ఇక రాణి కూడా రాజు రక్తాన్ని చూసి నివ్వెరపోయింది. ఆ భయానక దృశ్యాన్ని చూసిన రాణి స్పృహ తప్పి పడిపోగా అదే సమయంలో దొంగ అక్కడి నుంచి పరారయ్యాడు. ఇక మరుసటి రోజు ఉదయం రాజభవనంలో కలకలం రేగింది. ఎవరో రాజును చంపేశారు అని, కాని రాజును చంపిన వ్యక్తి జాడలేదు అని అరుస్తున్నారు. రాజు నిద్రిస్తున్న సమయంలో ఎవరో వ్యక్తి వచ్చి రాజుని చంపటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక మరొక వైపు రాణి కూడా విపరీతంగా ఏడుస్తూ కూర్చుంది. కాని ఈ విషయం రాజభవనంలోని ఒక్క సైనికుడికి మాత్రమే తెలుసు. అది ఏంటంటే రాణిగారు కాని లేదా దొంగ కాని ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు రాజును చంపేశారు అని ఆ సైనికుడికి తెలుసు. కాని ఆ సైనికుడు మాత్రం ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. అయితే ఇప్పుడు రాజు అంత్యక్రియలకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మరోవైపు రాణి తన రాజుతో సతిగా మారి భర్త చితిమీద కాలిపోవాలని అనుకుంటున్నట్లు ప్రకటించింది. రాణి చేసిన ఈ ప్రకటన విన్నాక రాణిని ఎవరూ అనుమానించలేదు. ఎందుకంటే ఒకవేళ రాణియే రాజును చంపి ఉంటే ఆమె రాజుతో ఎందుకు కాలి బూడిద కావాలనుకుంటుంది అనుకున్నారు జనమంతా.
కాని ఇప్పుడు ఎవరికీ అనుమానం రాలేదు. ఇక రాణి కూడా పూర్తిగా రాజభవనం దుస్తులు ధరించి రాజు యొక్క చితిపై వచ్చి కూర్చుంది. రాజ్యంలోని ప్రజలంతా ఒక్కొక్కరిగా చితిపై కట్టెలు పేరుస్తున్నారు. ఇక చివరిగా ఆ సైనికుడు కూడా రాజు చితి మీద కట్టెలు పెట్టటానికి వెళ్లాడు. ఎవరికైతే ఈ రహస్యం తెలుసో ఆ సైనికుడు అతను నెమ్మదిగా రాణి చెవిలో ఇలా అన్నాడు, మహారాణిగారు, మీరు ఎలాగో సతీ అవ్వబోతున్నారు. కాని నాకు ఈ నిజం చెప్పండి. రాజుగారిని మీరు చంపారా లేక ఆ దొంగ చంపాడా అనేసరికి రాణి పాదాల కింద నుంచి నేల జారిపోయినంత పనైంది. అంటే ఈ సైనికుడికి కూడా నిజం తెలిసిపోయిందని ఆమె అర్థం చేసుకుంది. ఇక రాణి ఆ సైనికుడితో మాట్లాడుతూ ఇలా చెప్పింది, చూడు, నేను కాని ఆ దొంగ కాని రాజును చంపలేదు. రాజును ఎవరు చంపారో నువ్వు తెలుసుకోవాలి అనుకుంటే నగరం బయట ఉన్న అడవిలోకి వెళ్ళండి. అక్కడ చిన్న గుడిసెలో ఒక ముసలావిడ నివసిస్తోంది. ఆమె ఖచ్చితంగా ఈ రహస్యాన్ని మీకు చెబుతుంది అని సైనికుడికి చెప్పింది. ఇక ఆ సైనికుడు ఈ రహస్యాన్ని తెలుసుకోవాలనుకున్నాడు కాబట్టి అతను మరుసటి రోజు రాణి చెప్పినట్లుగానే అడవికి వెళ్లాడు. అతను అడవికి వెళ్లి అక్కడ ఉన్న గుడిసెను చూశాడు. సైనికుడు ఆ ముసలావిడ కాళ్లు పట్టుకొని, అమ్మగారు, నేనొక రహస్యం తెలుసుకోటానికి మీ దగ్గరికి వచ్చాను. ఇంతకీ రాజుగారి ప్రాణాలు తీసింది ఎవరు అని ఎంతో కుతూహలంగా అడిగాడు. అప్పుడు ఆ ముసలావిడ మాట్లాడుతూ, నాయనా, ఒకవేళ నువ్వు ఈ రహస్యం తెలుసుకోవాలి అనుకుంటే నువ్వొక చిన్న పని చెయ్యాలి. నా గుడిసె వెలుపల ఒక మేక కట్టేసి ఉంటుంది. నువ్వు నీ కత్తితో దాని తలను నరుకు. తల నరికిన వెంటనే మేక మొండెం ఇక్కడ పడి దాని తల గాల్లో ఎగురుతుంది. అప్పుడు మీరు మేక తల యొక్క చెవులను గట్టిగా పట్టుకోండి. అప్పుడు ఆ మేక తల మిమ్మల్ని మీరు కోరుకున్న ప్రదేశానికి తీసుకెళ్తుంది. మీరు అక్కడికి చేరుకున్నప్పుడు మీ ప్రశ్నకు సమాధానం లభిస్తుంది. అది ఏంటంటే రాజును ఎవరు చంపారు అనే విషయం అని చెప్పింది. ఇక ఇప్పుడు ఆ సైనికుడు కూడా ఆ వృద్ధురాలు చెప్పినట్లే చేశాడు. గుడిసె బయట కట్టేసిన మేక దగ్గరికి వెళ్లిన ఆ సైనికుడు ఆ మేక తలను నరికేశాడు. తల నరికిన వెంటనే అది గాల్లోకి ఎగరటం మొదలుపెట్టింది. దాంతో సైనికుడు ఎగిరి మేక తల యొక్క రెండు చెవులను పట్టుకున్నాడు. ఆ తల అతన్ని భీకరమైన అడవి మధ్యలోకి తీసుకెళ్లింది. అక్కడ ఆ ప్రదేశంలో ఒక గుహ ఉంది. ఆ గుహ యొక్క గుమ్మం దగ్గరికి వెళ్లి ఆ తల క్రిందకు దిగింది. దీంతో సైనికుడు ఆలోచించటం మొదలుపెట్టాడు. ఈ అడవిలో నాకు ఎవరూ కనిపించట్లేదే, ఎవరూ లేనప్పుడు తనకు అసలు రాజు మరణ రహస్యాన్ని ఎవరు చెబుతారు అని గుహ గుమ్మం దగ్గర నిల్చొని ఆలోచిస్తున్నాడు. కాని ఈ గుహ ఒక రాక్షసుడికి సంబంధించిందని అతనికి తెలియదు. అందులో ఒక రాక్షసుడు మరియు అతని కుమార్తె ఉండేవారు. ఇలా మెల్లిగా సాయంత్రం సమయమైంది. దీంతో రాక్షసుడు తన ఆహార పానీయాల ఏర్పాట్లు చేసుకోవటానికి బయటకు వెళ్లాడు. అతని కూతురు మాత్రం ఆ గుహలోనే ఉండిపోయింది. ఇక రాక్షసుడి కుమార్తెకు ఒక మనిషి వాసన రావటం గ్రహించి గుమ్మం వద్దకు వచ్చింది. గుహ యొక్క గుమ్మం దగ్గర ఒక బలశాలి అయిన యువకుడు నిలబడి ఉండటాన్ని చూసింది. అతన్ని చూడగానే ఆమె గుండె బరువెక్కింది. అప్పుడు ఆ రాక్షసుడి కూతురు, అతన్ని తింటే బాగుంటుంది, ఆకలి కొంతకాలం పాటు మాయమవుతుంది. కాని ఒకవేళ నేను అతన్ని అలాగే సజీవంగా ఉంచితే ఈ యువకుడు నాకు చాలా సహాయం చేస్తాడు అనుకుంది. అప్పుడు రాక్షసుడి కూతురు అందమైన అమ్మాయి రూపం ధరించి అతని ముందుకు వచ్చింది. అయితే ఆ సైనికుడు ఇంతకు ముందెన్నడూ ఇంత అందమైన అమ్మాయిని చూసి ఎరగడు. పెద్ద పెద్ద కళ్ళు, పొడవైన నల్లటి జుట్టు, కమలంలా వికసించిన అందమైన ముఖం చూసి సైనికుడు ఆమె వైపు తిరిగాడు. ఆ అమ్మాయి కూడా అతన్ని ఆకర్షించటానికి వచ్చింది కాబట్టి ఆమె అతన్ని తన గుహ లోపలికి పిలుచుకొని వెళ్లి అతనితో చాలా సరదాగా గడిపింది. రాక్షసుడు గుహకు రావలసిన సమయం ఆసన్నమయ్యేసరికి రాక్షసుడి కూతురు ఆ సైనికుణ్ణి ఈగగా మార్చేసి గోడకు అతికించింది. రాక్షసుడు గుహకు వచ్చి తన కుమార్తెను అడిగాడు, అమ్మా, నాకిక్కడ ఒక మనిషి వాసన వస్తోంది. మన గుహలోకి ఎవరైనా వ్యక్తి ప్రవేశించాడేమో అని నేననుకుంటున్నాను అన్నాడు అనుమానంతో. అప్పుడు ఆ కూతురు మాట్లాడుతూ, నాన్నగారు, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? మనం ఇక్కడ ఉండగా ఇక్కడికి వచ్చే ధైర్యం ఎవరికుంటుంది? అలా ఎవరైనా వస్తే నేను నమిలి మింగేస్తానుగా అంటూ తన తండ్రి దృష్టిని మరల్చింది. ఇప్పుడు రాక్షసుడి కూతురు రాత్రిపూట ఆ సైనికుణ్ణి మనిషిలా మార్చేది. ఆమె స్వయంగా ఒక అందమైన అమ్మాయి రూపం ధరించి రాత్రంతా అతనితో ఏకాంతంగా గడిపేది. అలాగే ఆ సైనికుడికి కూడా ఆమెతో ఏకాంతంగా ఉన్నప్పుడు ఎలాంటి ఆనందం లభించేదంటే అతనికి ఇంతవరకు ఎవరితో కూడా ఇలాంటి ఆనందం అనేది లభించలేదు. ఇలా ఆ రాక్షసుడి కూతురు అతన్ని పగటిపూట మళ్లీ ఒక ఈగను చేసి గోడకు అతికించేది. ఈ విధంగా సైనికుడు గుహలోకి వచ్చి చాలా రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు అతనికి తన భార్యా పిల్లలు గుర్తురావటం ప్రారంభించారు. కాని అతను రాక్షసుడి కుమార్తె బారి నుండి బయటపడలేకపోయాడు. ఓ రోజు అతనికి అవకాశం దొరకటంతో రాత్రి ఎలాగోలా అక్కడ్నుంచి పరారయ్యాడు. అలా పారిపోయి చాలా రోజుల తర్వాత తిరిగి తన నగరానికి వచ్చాడు. తన ఇంటికి చేరుకొని తన పిల్లలను కలుసుకొని చాలా సంతోషంగా ఉన్నాడు. తర్వాత అతను ఆలోచించటం ప్రారంభించాడు. నేను అక్కడి నుండి రావటం మంచిదైంది, లేకపోతే ఆమె నన్ను ఇంకెన్ని రోజులు ఈగగా ఉంచేసేదో నాకు తెలిసేది కాదు అనుకున్నాడు. ఈ విధంగా సైనికుడు కొన్ని రోజులు తన ఇంట్లోనే గడిపేశాడు. అయితే ఒకరోజు అతనికి మళ్లీ ఆ అమ్మాయి గుర్తుకు వచ్చింది. ఇప్పుడు రాత్రింబవళ్లు ఆమె ఆలోచనల్లోనే మునిగిపోయాడు.
ఆమె అందాన్ని తలుచుకొని ఆమెను కలవాలి అనుకునేవాడు. ఆమెను చూడకపోయేసరికి అతనికి ఆకలి వేసేది కాదు, నిద్ర పట్టేది కాదు. ఎందుకంటే మొత్తం నగరంలోనే ఇంత అందమైన అమ్మాయి ఎక్కడా లేదు. కాబట్టి ఆమెను ఎలాగైనా కలవాలి అనుకునేవాడు. అతను ఎల్లప్పుడూ ఆమె గురించి ఆలోచిస్తూ మళ్లీ ధైర్యం చేసి ఆమె వద్దకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అయితే అతను ఆలోచించింది ఏంటంటే, ఇంతకు ముందంటే ఒక ముసలావిడ సహాయం చేసింది కాబట్టి సరిపోయింది. కాని నేను అక్కడ్నుంచి పారిపోయి వచ్చాను. ఇందువల్ల నేను ఆ దారి కూడా మర్చిపోయాను. కాబట్టి నేను ఎందుకు మళ్ళీ ఒకసారి ఆ ముసలావిడ సహాయం తీసుకోకూడదు అనుకొని అడవిలో ఉన్న ముసలావిడ దగ్గరకు వచ్చి చేతులు జోడించి, ఓ అమ్మా, నీకు నా నమస్కారాలు. దయచేసి నన్ను ఇంతకు ముందు పంపిన ప్రదేశానికి మరోసారి పంపండి అన్నాడు. ఇప్పుడు ఆ సైనికుడు రాజు మరణ రహస్యాన్ని తెలుసుకోవాలి అన్న విషయాన్నే మర్చిపోయాడు. రాక్షసుడి కూతుర్ని కలవాలని ఆతృతగా ఉన్నాడు. ఆ ముసలావిడకు కూడా విషయం అర్థమైంది. ఇతనికి ఎలాంటి పిచ్చి పట్టిందో అనే విషయం ఆమెకు అర్థమైంది. దీంతో ముసలావిడ మాట్లాడుతూ, నాయనా, ఇంతకు ముందంటే నా దగ్గర ఒక మేక ఉండేది. దాని చెవులు పట్టుకొని నువ్వు అక్కడికి వెళ్ళగలిగావు. కాని ఇప్పుడు అది కూడా లేదు. కాబట్టి ఇప్పుడు నేను నిన్ను ఎలా పంపగలను అని ముసలావిడ అడిగింది. అప్పుడు ఆ సైనికుడు మాట్లాడుతూ, అమ్మా, నేను జీవితాంతం నీకు బానిసగా ఉంటాను. ఒక్కసారి ఆ అమ్మాయి దగ్గరికి ఎలాగైనా పంపండి చాలు అని వేడుకున్నాడు. అప్పుడు ఆ ముసలావిడ మాట్లాడుతూ ఇలా చెప్పింది, నాయనా, నేను నిన్ను ఆమె దగ్గరికి వెళ్లేలా చేస్తాను. కాని దీనికోసం నువ్వు నీ కొడుకును నా దగ్గరికి తీసుకురావాల్సి ఉంటుంది అని చెప్పింది. అప్పుడు సైనికుడు మాట్లాడుతూ, ఇదేమంత పెద్ద విషయం అని మరుసటి రోజు తన కుమారుల్లో ఒకరిని తీసుకుని వచ్చాడు. అప్పుడు ఆ ముసలావిడ మాట్లాడుతూ, నాయనా, నువ్వు మేక తలను కత్తిరించినట్లే నీ కొడుకు తలను కూడా నరకాలి. అప్పుడు అదేవిధంగా వాడి తల కూడా గాల్లో ఎగురుతుంది. అప్పుడు నువ్వు నీ కొడుకు తలను పట్టుకుంటే ఇది నిన్ను ఆ అమ్మాయి ఉన్న గుహ వద్దకు తీసుకుని వెళ్తుంది అని చెప్పింది. దీంతో సైనికుడు ఆ అమ్మాయితో ఏకాంతంగా గడపటానికి తన కుమారుడి తల నరికి చంపటానికి కూడా అంగీకరించాడు. అతను కత్తితో కొడుకు తల నరికివేయటానికి ప్రయత్నించగా ఆ ముసలావిడ అతని చేతిని పట్టుకొని, ఆగు, మీకు ఎంతమంది బంధువులు ఉన్నా వాళ్లమీద ఇలా కత్తి దూయకూడదు. మీ ప్రశ్నకు సమాధానం ఇదే అని చెప్పింది. మొదట రాజును అటు ఆ దొంగ చంపలేదు, ఇటు రాణి కూడా చంపలేదు. రాజు తన కామ జ్వాలల్లో రగిలి చచ్చిపోయాడు. ఎలాగైతే ఆ అమ్మాయిని కలవాలి అన్న తపనలో నీ కొడుకుని కూడా చంపటానికి సిద్ధపడ్డావో అలా ఈ కామపు జ్వాలల్లో పడి మనిషి గొడ్డివాడవుతాడు మరియు ఎన్నో ఘోరమైన తప్పుడు పనులు చేస్తాడు. ఆ కామ జ్వాలల్లో పడి కూతురు కూడా తల్లిదండ్రులను మోసం చేసి విడిచి వదిలి వెళ్లిపోతుంది. ఎలాగైతే రాక్షసుడి కూతురు తన కామవాంఛను చల్లార్చుకోవటానికి తండ్రికి ద్రోహం చేసినట్లుగా అచ్చం ఇదే విధంగా రాణి కూడా తన కామవాంఛ తీర్చుకోవటానికి రాజును చంపేసింది. ఈ కామాన్ని చల్లార్చుకోవటానికి మనుషులు ఎంతకైనా తెగిస్తారు. తమ కామవాంఛ తీర్చుకోవటానికి చెయ్యరాని పనులు చేసి జీవితాంతం పశ్చాత్తాపం చెందుతూనే ఉంటారు. రెండవది, ధనం మీద దురాశతో తమ సొంత వారిని చంపటానికి కూడా వెనకాడరు. ఇక మూడవది కోపం. కోపంతో కళ్ళు మూసుకుపోయిన వ్యక్తి అన్నీ మర్చిపోతాడు మరియు ఆ కోపంలో ఏదైనా చేయటానికి తెగిస్తాడు. ఎందుకంటే కోపంలో ఉన్న వ్యక్తి యొక్క బుద్ధి అస్సలు పనిచేయదు. కోపంలో ఉన్నవాడు తన మన అన్న భేదం చూడడు. కాబట్టి ఈ మూడింటికి మనిషి ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి. లేకపోతే జీవితాంతం పశ్చాత్తాపపడాల్సి వస్తుంది అని చెప్పింది. ఈ మాటలు విన్న సైనికుడు తన కొడుకును గట్టిగా హగ్ చేసుకుని ముద్దులు పెట్టి మరీ ఏడ్చేశాడు. ఆ తర్వాత తన తప్పు తెలుసుకొని తన కొడుకుని తీసుకొని నేరుగా తన ఇంటికి వెళ్లిపోయాడు. భార్యా పిల్లలను కలిసిన తర్వాత నేరుగా ఆ దొంగ వద్దకు వెళ్లి జరిగిన కథ మొత్తం చెప్పాడు. ఇది విన్న దొంగ కూడా చాలా బాధపడ్డాడు. ఇక ఆ రోజు నుండి దొంగతనం మానేసి కష్టపడి భార్యా పిల్లలను పోషించటం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఆ దేశానికి వేరే వ్యక్తి రాజయ్యాడు. సైనికుడు రాజభవనానికి వెళ్లి అక్కడ మంత్రిని కలుసుకొని తనకు ఉద్యోగం కావాలని అభ్యర్థించాడు. మంత్రి కూడా అంగీకరించటంతో అతను తిరిగి ఉద్యోగంలో చేరాడు. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ బటన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.